అందరికీ నమస్కారం అండి. ఎస్ ఫ్రెండ్స్, మీకుతో చాలా చాలా సున్నితమైన పాయింట్, బట్ చాలా ఇంపార్టెంట్. మన mlmలో direct selling లో మీరు ఆల్రెడీ ఈ రోజున మనకి భారతదేశంలో చాలా కంపెనీలు అందుబాటులో ఉన్నాయి. ఆన్లైన్లో కొన్ని వేల కంపెనీలు ఉన్నాయి చెప్పాలంటే. అయితే చాలా కంపెనీలు వస్తూ ఉంటాయి, చాలా కంపెనీలు పోతూ ఉంటాయి. ఇదంతా మామూలు రొటీన్ మనం చూస్తున్నాం. ఇక్కడ విషయం ఏంటంటే, మీరు ఆల్రెడీ కంపెనీలో పనిచేస్తున్నప్పుడు, మీరు ఆల్రెడీ కంపెనీలో లైవ్లో ఉన్నారు, రన్నింగ్లో ఉన్నారు, టీం బిల్డ్ చేస్తున్నారు, ముందుకెళ్తున్నారు. సరే, అంతకుముందు ఏ కంపెనీలు చేస్తారు, ఇప్పుడు ఏదో కంపెనీలో ఉన్నారు మీరు. అయితే మీ దగ్గరికి అనుకోకుండా మీ సీనియర్ లీడర్ లాంటి వ్యక్తి, గతంలో అనుభవం ఉన్న వ్యక్తి అవ్వచ్చు, లేకపోతే మీ బంధువులు అవ్వచ్చు, లేకపోతే మీ బాగా బెస్ట్ ఫ్రెండ్ అవ్వచ్చు, లేదంటే మీ సీనియర్ లీడర్స్లో చాలా ఆత్మీయుడైన మంచి లీడర్ అవ్వచ్చు. ఏ ఒక్కరి ద్వారా అయినా సరే మీకు ఒక ప్రాజెక్టు ఇంట్రడ్యూస్ చేయడానికి మీకు ఫోన్ కాల్ చేస్తారు, లేదా డైరెక్ట్ కలుస్తారు. మీకు అర్థమవుతుందా? మీరు ఆల్రెడీ మీ కండిషన్ ఏంటండి, ఒక ప్రాజెక్ట్లో రన్నింగ్లో ఉన్నారు, లైవ్లో ఉన్నారు, కరెంట్ ప్రాజెక్ట్ మీకు ఆల్రెడీ రన్నింగ్లో ఉంది. ఆ టైం మీ ఫ్రెండ్కి తెలుసుండే మీతో మాట్లాడాలని, మీతో ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేయాలని, ఓ company గురించి మాట్లాడాలని మీతో మాట్లాడటానికి అపాయింట్మెంట్ అడిగారు. అసలు అపాయింట్మెంట్ ఇవ్వాలా వద్దా? ఆల్రెడీ నేను company పనిచేస్తున్నానండి, నేనేం ఏది విన్నాను అనేది కరెక్టా? లేదండి ఒకసారి విందాము అనేది కరెక్టా? లేకుంటే ఇంకొకటి ఏదన్నా థర్డ్ వెర్షన్ ఏదన్నా ఉంటే అది కరెక్టా? అయితే ఇక్కడ నేనేమంటానంటే, మీరు గతంలో ఏ కంపెనీలు చేసినా మీకున్న ఫ్రెండ్షిప్ కొద్దీ, మీకున్న అనుభవం కొద్దీ, మీకున్నటువంటి పరిచయం కొద్దీ, మీకున్న కమ్యూనికేషన్ డిమాండ్ చేయబట్టి ఆ వ్యక్తి మిమ్మల్ని కలవటానికి ఆయన దగ్గర ఉన్న ప్రాజెక్టు గురించి మీకు చెప్పాలని వస్తున్నాడు ఆయన. ఏ mlm leader అయినా సరే, ఏ network మార్కెటింగ్ లీడర్ అయినా సరే, మన దగ్గర ఉన్న ప్రాజెక్ట్ని వేరే వాళ్ళకి చెప్పాలనే ప్రయత్నిస్తారు, వేరే వాళ్ళకి ఇంట్రొడ్యూస్ చేయాలనే ప్రయత్నిస్తారు. అయితే ఆ ఇంట్రొడ్యూస్ చేసే ప్రయత్నంలో చాలామంది అంటే మామూలుగా వాళ్ళకి వేరే కంపెనీలు ఉన్నా చెప్తారు, లేకున్నా చెప్తారు. అది పాయింట్. అంటే ఏ company లేకుండా చెప్పడం అనేది డిఫరెంట్. ఆయన ఏ company లేదు, ఖాళీగా ఉన్నాడు, పర్లేదులే మనం చెప్పొచ్చు అనుకోవటం వేరు. కానీ ఆయన ఆల్రెడీ వర్క్ చేస్తున్నాడు వేరే కంపెనీలో, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తున్నాడని తెలుస్తున్నా కానీ తన కంపెనీని ఇంట్రొడ్యూస్ చేయడానికి మీ దగ్గరకు వచ్చి కలవటం అనేది వేరనమాట. అయితే సారీ, దేన్ని ఎలా తీసుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందానికి అపాయింట్మెంట్ ఇవ్వాలా వద్దా? చాలామంది నేను మీకు అల్టిమేట్ ప్రాజెక్ట్ పట్టుకున్నానండి, ఇంకా ఇక అసలు ఇది తిరగలేదండి, నేను చాలా ఫిల్టర్ చేశానండి, నేను చాలా ఏం ఫిల్టర్ చేశారు, ఏ యాంగిల్లో చేశారో నాకు తెలియదు, మనకెవరికి తెలియదు. బట్ కొంతమంది ఇలా పదాలు వాడుతూ ఉంటారు, నేను చాలా ఫిల్టర్ చేశానండి, అల్టిమేట్ ప్రాజెక్ట్ అండి ఇది, వాళ్ళు దీనికి తప్ప ఇక నేను వేరే దాన్ని తొంగు చూసే అవకాశమే లేదు అంటారు ఫోన్లోనే.
అంటే తద్వారా ఏమవుతుంది అంటే, అందరూ కాదు కొంతమంది, ఒకవేళ ఆయన తీసుకొచ్చిన ప్రాజెక్ట్ నిజంగా మంచిదయ్యండి, మీరు చేస్తున్న ప్రాజెక్ట్ కొంచెం కొద్ది రోజుల్లో కూలిపోయే ప్రాజెక్ట్ అయ్యి ఉంటే, ఆ కొద్ది రోజులు అయిన తర్వాత మీకు ప్రాజెక్ట్ కూలిపోయిన తర్వాత ఆయన దగ్గర మీ యొక్క ఫీలింగ్స్, మీ యొక్క ముఖ కవళికలు ఎలా ఉండొచ్చు? అల్టిమేట్ ప్రాజెక్ట్ పట్టుకున్నాను చెప్తారు, తర్వాత కూలిపోయింది, బట్ ఆయన తీసుకొచ్చిన company చాలా బాగుంది అనుకుందాం, అప్పటికి బాగుంది, అప్పుడు మీ యొక్క ఉద్దేశం ఎలా ఉంటుంది? అరే రే నాది రాంగ్ పడింది, నేను అట్లా అనుకున్నాను అనుకునే ప్రమాదం ఉంది కదా. సో నేనేమంటాను అంటే, నా ఇంటెన్షన్ ఏంటంటే, మీరు ఎలాంటి గొప్ప ప్రాజెక్ట్ చేస్తున్నా ప్రతి వ్యక్తి కూడా మొదలు పెట్టేటప్పుడు the great project అంటూ మొదలు పెడతాం. మీరైనా నేను ఎవరైనా సరే the great and ultimate ఇదేనా, ఇంకేమీ లేవు, ఇదే సూపర్ అని చెప్పేసి మొదలు పెడతాం. లేదా తీసుకొచ్చిన వ్యక్తి ద్వారా మనం ప్రభావితం అయిపోయి కొంచెం మొదలు పెడతాం. లేదంటే ఇంకేవో కారణాలు, అక్కడ ఉన్న ప్రోడక్ట్ నచ్చో, అక్కడ ఉన్నటువంటి లీడర్షిప్ నచ్చో, అక్కడ ఉన్నటువంటి అప్లైన్ లీడర్స్ నచ్చో, ప్లాన్ నచ్చో, ఏదో కారణంతో మనం మొదలు పెడతాం. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, అలా మొదలుపెట్టిన తర్వాత మన ఉద్దేశం ఏదైతే ఉందో దాన్ని అవతల వ్యక్తి ఎవరైతే మనకు చెప్పడానికి వచ్చారో, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక యాజ్ ఏ లీడర్గా మీరు నేర్చుకోవాల్సింది, మీ ప్రాజెక్ట్ మీద మీకు కాన్ఫిడెన్స్ లెవెల్ బాగున్నది కదా, మీరు ఆల్రెడీ చేస్తున్న ప్రాజెక్ట్ మీద మీ కాన్ఫిడెన్స్ లెవెల్ బాగుంటే ఆ కాన్ఫిడెన్స్ని అలాగే ఉంచుకొని ఆ వ్యక్తితో మీరు హ్యాపీగా డీల్ చేయొచ్చు, మాట్లాడవచ్చు. ఓకే, టాటా కార్ల ఓనర్ గారు హోండా కార్ల ఓనర్ గారితో మాట్లాడా ఏమండి, మంచిగా మాట్లాడతారు, మంచిగా మాట్లాడతారు. ఇంకా ఈ కంపెనీకి ఆ కంపెనీకి ఉన్న వేరియేషన్ ఏంటో తెలియాలి అంటే మాట్లాడాలి. దీంట్లో అలా అని మాట్లాడి ఇది వదిలేసి దాన్ని పరిగెత్తమని కదా నా ఉద్దేశం. ఓకే, దాంట్లో మాట్లాడమన్నాం కదా అని మీ స్టెబిలిటీ మీకు ఉండాలి, మీ స్ట్రాంగ్ మీకు ఉండాలి, మీ యొక్క కాన్ఫిడెన్స్ మీకు ఉండాలి మీ చేస్తున్న ప్రాజెక్ట్లో ఉంటేనే దానికి చెల్లించరు. ఈ కాన్ఫిడెన్స్ లెవెల్ లేదు అనుకోండి, దానికి చెల్లించేస్తారు. ఎందుకంటే అవతల వాడు చెప్పేవాడు మళ్ళీ ఎఫెక్టివ్గా చెప్పొచ్చు, అట్రాక్షన్గా చెప్పొచ్చు. కేవలం ఈ ప్రాబ్లం వల్లే చాలామంది లీడర్స్ అన్నింటిలోనూ ఐడీలు ఉంటాయి, కానీ ఏ అకౌంట్లోనూ డబ్బులు ఉండవు. అవునా? సో నేనేమంటానంటే, ఒక కంపెనీని మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడే కేర్ఫుల్గా సెలెక్ట్ చేసుకోండి, జాగ్రత్తగా చేయండి, టీం బిల్డ్ చేయండి. అట్ the same time ఏదైనా చెప్పి వినిపిస్తానికి వస్తాను అంటే ముందే చెప్పండి, మీకోసం నేను వింటాను తప్ప జాయిన్ అవ్వటం అనేది మీకోసం నేను జాయిన్ కాలేను, నేను ఆల్రెడీ ఒక ప్రాజెక్ట్లో ఉన్నాను, ఓకే, నేను మీకోసం joining అనే దాన్ని ఎక్స్పెక్ట్ చేస్తూ మాత్రం రాకండి. చెప్పాలి, ఈయనకి ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటారా, రండి, వచ్చి చెప్తే మీరు వింటాను, దాన్ని ఆలోచిస్తాను, నా దానికి మీ దానికి ఉన్నది ఏంటో నేను కూడా ప్లాన్ చేసుకోవడానికి నాకు అవకాశం చిక్కుద్ది అని మీరు ధైర్యంగా చెప్పే నమ్మకం ఉంటేనే రమ్మనండి. లేదంటే నాకు కొంచెం లూజ్ అండి, నేను కొంచెం ఏదైనా అట్రాక్షన్ చేస్తే అట్రాక్ట్ అయిపోతాను అనుకుంటే దండం వదిలేసేయండి, అలా రావద్దనండి. ఉన్న దాంట్లో వచ్చే ఏదో ఏదో ఉన్నది పోయే ఇంకోటి పోయే అన్నట్టు అయిపోతుంది పరిస్థితి అనమాట.
ఓకే, సో నేనేమంటానంటే దానికంటే కూడా వాళ్ళు రావద్దంటే బెటర్. బట్ మీ మెంటల్ టఫ్నెస్ స్ట్రాంగ్గా ఉందా, మీరు హ్యాపీగా రమ్మనండి, చక్కగా ఆహ్వానించండి, ఒక ఛాయ్ ఆఫర్ చేయండి, కుర్చీలో కూర్చోబెట్టండి, చెప్పేదంతా శ్రద్ధగా వినండి. వింటూ దానికి మీ దానికి ఉన్న తేడా ఏంటి, మీరు చేస్తున్న దానికి దానికి తేడా ఏంటి, బ్యాక్గ్రౌండ్ తేడా ఏంటి, ఓనర్షిప్ తేడా ఏంటి, ప్లాన్ తేడా ఏంటి, ప్రోడక్ట్ తేడా ఏంటి, మొత్తం A to Z అన్నీ కూడా మీరు అటు ఇటు కూడా బ్యాలెన్స్ చేసుకోవటానికి, రెండింటిని పోల్చుకోవటానికి, కంపారిజన్ చేసుకోవటానికి మీకు అవకాశం చిక్కుద్ది. సో మీరు ఆ ప్లాన్ ఎప్పుడైతే చేస్తారో మీకు ఒక కరెక్ట్ క్లారిటీ వస్తుంది అనమాట ఫస్ట్. అయితే ఇంకొకటి, వాళ్ళు చెప్పిన తర్వాత చాలా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు పాపం, అరే మంచి పెద్ద పెద్ద లీడర్ కాబట్టి జాయిన్ అవుతాడేమో, చెప్తే వింటాడేమో అని చెప్పేసి మీ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ వస్తారు కదా. అయితే ముందే చెప్పేస్తారు, వింటాను మాత్రమే, జాయిన్ అవటం అనేది మీ చేతిలో లేదు, నా చేతిలో ఉంటుంది, ఆల్రెడీ నేను వర్క్ చేస్తున్నాను కాబట్టి ఒకవేళ నన్ను కానీ ప్రభావితం అయి ఉంటే నేను చెప్తా. పెద్ద లీడర్లు ఇలాగే చెప్పాలండి, అంతే, అంతకుమించి ఇంక వేరేలాగా అనకూడదు అనమాట. సో నేనేమంటానంటే ఫ్రెండ్స్, అయితే ఇక్కడ ఇలాంటి పాయింట్స్ దగ్గర ఎవరైనా సరే, అయితే ఎవరైనా సరే ఇలాంటి పాయింట్స్ దగ్గర చాలా కేర్ఫుల్గా ఉండాలి. అట్ the same time మీరు స్టేబుల్గా ఉండాలి. మీరు స్టేబుల్గా ఉంటేనే అది వర్కౌట్ అవుతుంది. స్టేబుల్గా లేరు అనుకోండి, ఎవరు వస్తే వాళ్ళ దానికి ప్రభావితం అయిపోతారు, అక్కడ ఒక లాగిన్ కొడతారు. ఇంకొక ఆయన వచ్చాడు, ఆయన ఫోన్ చేశాడు, ఆయన ప్రభావితం, ఆయనకి లాగిన్ కొడతారు. జీవితాంతం కూడా లాగిన్లకు లాగిన్ లాగిన్ కొట్టుకుంటూ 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 వెనక్కి చూస్తే 100 కంపెనీలు ఉంటాయి, అకౌంట్ చూస్తే 100 రూపాయలు ఉండవు. వెనక్కి చూస్తే 100 కంపెనీలు ఉంటాయి, అకౌంట్లో 100 రూపాయలు ఉండవు. ఈ కేటగిరీలోకి మీరు వెళ్ళకూడదని నేను కొంచెం చెప్తున్నాను అనమాట. అంటే నా కెరీర్లో ఒక 18 years స్పాన్లో ఒక 4-5 కంపెనీస్ మాత్రమే నేను టచ్ చేశాను. వాటిలో ఫుల్ ఫ్లెడ్జ్గా పనిచేసింది ఒక రెండు కంపెనీలు ఉంటాయి, 2-3 కంపెనీలు ఉంటాయి అంతే, అరకొర, అంతకుమించి ఎక్కువ లేవు. బట్ నాకు తెలిసిన కంపెనీలు మాత్రం సుమారు ఒక 30 to 40 companies తెలిసిన నాకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్లాన్తో సహా. అయితే నేను ఏమంటానంటే ఇలా తెలుసుకోవటం వల్ల ఏమవుతుందంటే మనకు ఒక కొంచెం knowledge ఇంప్రూవ్ అవుద్ది, what is what సొసైటీలో ఏం జరుగుతుందో తెలుస్తుంది, ఆ మార్కెటింగ్ స్ట్రాటజీ ఏంటో తెలుస్తుంది. ఇవన్నీ కూడా మనం క్యాచ్ చేయగలుగుతాం, వినగలుగుతాం. అట్ the same time దాన్ని ఆ యొక్క ఇన్ఫర్మేషన్ మనం స్టోర్ చేసుకోగలుగుతాం. ఎస్, అయితే ఫ్రెండ్స్, ఇలాంటి వ్యక్తులు ఎలాంటి ఎవరైనా బయట నుంచి వచ్చినప్పుడు మీరు సాదరంగా ఆహ్వానించేలా ఉంటే ఇలా ఆహ్వానించండి. అట్ the same time మీరు స్టేబుల్గా ఉంటే, నేను స్టెబిలిటీ ఉండదు అనుకుంటే అక్కడే నో చెప్పేసేయండి. ఎందుకంటే ఉన్న టీం పోద్ది అక్కడ ఆల్రెడీ, అది కొంత టీం కాన్స్ట్రక్ట్ చేసుకుని ఉంటారు కాబట్టి ఈ టీంకి ఇంకా ప్రమాదం వాటిల్లే పరిస్థితి ఉంది. అంటే ఏది ముందుకో ఏది వెనక్కో ఏది ముందు ఎంతకాలం ఉంటుందో ఎవరికీ తెలియని పరిస్థితి, గందరగోళంలో పబ్లిక్ ఉన్నారు కాబట్టి మీరు కానీ జాగ్రత్తగా కేర్ఫుల్గా ఆలోచిస్తే ఏది ఎంతకాలం ఉంటుందో మీరు కూడా చెప్పేయచ్చు. జాతకమే చూసేం కాదు, వాళ్ళ పేరు బలాలను బట్టి ఆ లెటర్లను బట్టి అది కాదు, ఆటోమేటిక్గా వాళ్ళకున్న సిమ్టమ్స్ ఏంటి, ప్లాన్ ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, company మేనేజ్మెంట్ ఏం ఆలోచిస్తుంది, వాళ్ళ విజన్ ఏంటి, వాళ్ళ మిషన్ ఏంటి, రెండు కూడా మీరు ఆలోచించి వాళ్ళ యొక్క ప్లానింగ్ ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయదలుచుకున్నారు. డబ్బులు పెట్టి అమాంతంగా పెద్ద డబ్బులు ఇచ్చేస్తానంటున్నారు, ఎక్కువ డబ్బులు, లేకుంటే మిమ్మల్ని అమాంతంగా ఫ్లైట్ ఎక్కిచ్చేస్తానంటున్నారా, అమాంతంగా కొన్ని కోట్లకు అధిపతిని చేసేస్తానని లేనిపోయిన హామీలు ఇస్తున్నారా, లేదా మిమ్మల్ని ఉపయోగించుకుని ఎక్కువ డబ్బులు కరెన్సీ తీసుకెళ్లి వాళ్ళ అకౌంట్లోకి వేయించుకునే ప్లాన్ చేస్తున్నారా, లేకపోతే జెన్యూన్గా ఒక network మార్కెటింగ్ సిస్టమ్ డెవలప్ చేస్తూ ఓ సిస్టమేటిక్గా ప్లానింగ్ అనేది తక్కువ చూపించినా పర్లే, బట్ స్టాండర్డ్గా ఇవ్వడానికి వాళ్ళు రెడీగా ఉన్నారని మీకు అర్థమవుతుందా? ఇదంతా కూడా మీరు స్టడీ చేసిన రోజున ఆ మేనేజ్మెంట్ ఎంతవరకు ఉంటుందో మీకు కూడా ఒక అవగాహన వచ్చి తీరుతుంది, మీరు ఆలోచించగలిగితే. అర్థమవుతుందా? సో ఈ విధంగా ఆ వచ్చిన వాళ్ళతో ఎవరైతే వచ్చారో మీరు చక్కగా అపాయింట్మెంట్ ఇవ్వచ్చు, చక్కగా మాట్లాడవచ్చు, రెండు బ్యాలెన్స్ చేసుకోవచ్చు, which is the best అని కూడా మీరు తేల్చుకోవచ్చు. నెక్స్ట్ కొంతమంది ఉంటారు, నో చెప్తే ఇంక లేదు కదా, నో చెప్తే ఇంక లేదు, రేపొద్దున్న మీకు ఇంతకంటే పెద్ద ప్రాజెక్ట్ మీ దగ్గరకు వచ్చినప్పుడు ఆయన దగ్గరికి మీరు వెళ్తానన్నప్పుడు ఆయన కూడా నో చెప్తాడు, గుర్తుపెట్టుకోండి, గ్యారంటీగా నో చెప్తాడు. అయితే యాక్చువల్గా నో చెప్పడం వల్ల ఒకవేళ చెప్తున్నానండి, ఆయన తీసుకొచ్చిన ప్రాజెక్టు ఫర్ ఎవర్ ఉండే ప్రాజెక్ట్ అయి ఉండి, చాలా మంచి ప్రాజెక్ట్ లాగా ఉండి, చాలా గొప్పదై ఉండి, అంతే కదా, ఎవరికి ఎటు నుంచి ఎటు తగులుతుందో ఏం తగులుతుందో మనకు తెలియదు, మంచి ప్రాజెక్ట్ అయ్యండి, నిజంగా దాన్ని మీరు రిజెక్ట్ చేసే పరిస్థితి వచ్చిందనుకోండి, రేపొద్దున ఆయన ఒక 10 కోట్లు సంపాదించాడు అనుకోండి అదే ప్రాజెక్ట్లో, ఏంటి మీ పరిస్థితి? మీరు చేస్తున్న కంపెనీలో కూడా, చేసిన కంపెనీలో కూడా చాలా టాప్ మోస్ట్ లీడర్స్ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఆ టైంలో అలా పట్టుకోబట్టే వాళ్ళు ఈ రోజున ఒక కోటీశ్వరుడిగా, ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా మీరు ఒక ఎగ్జాంపుల్గా మాట్లాడటానికి ఒక పర్సన్ అయ్యాడు కదా మీకు. ఎప్పుడైతే అలా అయ్యాడో మీకు ఎట్లా దాన్ని పక్కన పెట్టగలుగుతాం? ఒక రోల్ మోడల్ ఎప్పుడైతే అయ్యాడో దాన్ని ఎలా వదిలేయగలుగుతారు? మీకు అర్థమవుతుందా? సో ఎప్పుడైతే మీకు ఒక పర్సన్గా, ఒక లీడర్గా ఎవరైతే మీకు పరిచయం అవుతున్నారో అలాంటి అవకాశం మీకంటూ వచ్చినప్పుడు దీన్ని కొంచెం బ్యాలెన్స్ చేస్తూ దాన్ని కూడా వెరిఫై చేయడం, దాంట్లో ఏముందో ఏమి లేదో తెలుసుకోవడం చాలా చాలా ముఖ్యం యాజ్ ఏ లీడర్గా. అలా అని విన్న తర్వాత అటు వెళ్ళిపోమని అర్థం కాదు, వినుకోకుండా ఆగిపోమని అర్థం కాదు. నేను ఇటు ఎంకరేజ్ చేయట్లేదు, అటు ఎంకరేజ్ చేయట్లేదు. మీ మెంటల్ స్టెబిలిటీ మీరు సరిగా పెట్టుకోండి. ఎక్కువ కంపెనీలు మీరు స్టడీ చేయండి, ఏ కంపెనీలు ఏముందో గుర్తెరగండి, ఏ కంపెనీలు ఉంటున్నాయో ఏ కంపెనీలు పోతున్నాయో తెలుసుకోండి, ఉండే కంపెనీల యొక్క క్వాలిటీస్ ఏమున్నాయి, పోయే కంపెనీల యొక్క క్వాలిటీస్ ఎలా ఉన్నాయి, లక్షణాలు ఎలా ఉన్నాయి, ఫీచర్స్ ఎలా ఉన్నాయి, ప్రతిదీ కూడా స్టడీ చేయండి. ఒకటి మాత్రం వాస్తవం అండి, మీరు మార్కెట్లో వచ్చింది సంపాదించడానికి. మీ టీం ద్వారా వచ్చే ఫ్రంట్ లైన్స్ అంటే I mean ఒక డౌన్ లైన్స్ మన రెగ్యులర్ భాషలో, బట్ వాళ్ళ లైఫ్ లైన్ అనాలి. ఈ లైఫ్ లైన్స్ అందరినీ కూడా డెవలప్ చేస్తూ మీరు డెవలప్ అవటానికి ఇదే కదా network మార్కెట్లో ఉన్న దమ్ అని మీరు తెలుసుకున్నది. దీని ద్వారా కదా మీరు సంపాదించాలి. అలా కాకుండా నువ్వు లక్షల బట్టరా కోట్ల బట్టరా దీంట్లో పెట్టు, ఏమంటే తద్వారా వచ్చే సొమ్ము నువ్వు మంచిగా 1 కోటి పెడితే 4 కోట్లు వస్తుంది, 10 కోట్లు పెడితే 100 కోట్లు వస్తుంది. ఏంది అది? అలాంటి వాటిల్లో కానీ మీరు వెళ్ళి మీ ద్వారా కొంతమందిని పంపించే బదులు కొంచెం ఏదైతే కొంచెం సూటబుల్గా ఉందో, ఏదైతే అనుకూలంగా ఉందో, ఎవరైతే network చేస్తూ డబ్బులు ఇస్తానంటున్నారో, network చేస్తూ టీం బిల్డ్ చేస్తూ డబ్బులు తీసుకునే ప్రోగ్రామ్ ఉందంటున్నారో దాన్ని మీరు మ్యాక్సిమం నమ్మటానికి ట్రై చేయండి.
మీకు అర్థమవుతుందా? ప్రోడక్ట్ ఉందా, ఇంకోటి ఉందా, ఇదంతా తర్వాత సెకండరీ. ఆ company యొక్క బ్యాక్గ్రౌండ్లో నేను చెప్పిన ఫీచర్స్ అన్నీ కూడా మీరు వెరిఫై చేసుకుని దాన్ని బట్టి ముందుకెళ్ళడానికి ప్లాన్ చేయండి. మీరు చేస్తున్న company అయినా, చేయబోయే company అయినా, చేసేసిన company అయినా సరే, వీటిలో ఏమేమి లక్షణాల వల్ల అది పోయింది, ఏమేమి లక్షణాల వల్ల దీన్ని తీసుకోవాలి, ఏమేమి లక్షణాల వల్ల దీన్ని రిజెక్ట్ చేయాలి, క్లారిటీ ఉండాలిగా. తీసుకొచ్చిన వ్యక్తి ద్వారా మాత్రం ఎప్పుడు కూడా company జడ్జ్ చేయొద్దు. మిమ్మల్ని ఇంట్రొడ్యూస్ చేసే పర్సన్ ద్వారా ఎప్పుడు కూడా కంపెనీని జడ్జ్ చేయొద్దు. ఏ company కూడా మిమ్మల్ని తీసుకొచ్చే వ్యక్తిని బట్టి ఉండదు కదా. company డిఫరెంట్, వానికి ఏదో ఎక్కడో తెలిసింది, ఎవరో చెప్పారు, లేకుంటే ఏదో సోషల్ మీడియాలో అది దొరికింది ఆ ప్రాజెక్టు లింక్ సంథింగ్. ముందు దాని గురించి వివరాలు తెలుసుకోవటం అనేది అత్యంత తెలివైన పని. మీరు స్టేబుల్గా ఉంటూ తెలుసుకున్న తర్వాత అన్నింటిలోనూ జంప్ జలానీలు చేస్తూ అన్నింటిలోనూ వేలు పెట్టొద్దు. ఎగ్జాంపుల్ నేను మీకు చెప్పాను. ఓకే, సో నేనేమంటానంటే ఇలాంటి ప్రాక్టికల్ యొక్క ఐడియాలజీ మీ దగ్గర ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని మోసం చేయలేరు, ఎవరు కూడా మిమ్మల్ని మభ్య పెట్టలేరు, ఎవరిని కూడా బలవంతంగా, ఎవరు కూడా మిమ్మల్ని బలవంతంగా జాయిన్ చేయలేరు. మిమ్మల్ని మీరు ఒక అండర్స్టాండింగ్ పర్సన్ అనే విషయం వాళ్ళకి క్లారిటీ వస్తుంది. మీరు ఎప్పుడైతే ఆచితూచి వెళ్తున్నారో, సార్ దగ్గరికి వెళ్ళాలంటే నేను చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి, అట్టట్టా వెళితే మాత్రం సార్ ఒప్పుకోరు. నిజంగా దాని దగ్గర స్టామినా ఉంటే మాత్రం సార్ టేకప్ చేయడానికి రెడీగా ఉండి, ఎందుకు డబ్బులు వద్దు కదా, డబ్బులు ఆయనకి డబ్బులు అక్కర్లేని విధానం ఏం కాదు కదా, ఆయనకి డబ్బులు కావాలి. బట్ కొంచెం స్టాండర్డ్ వెర్షన్లో ఉండాలి అనే పాయింట్ మీ మీద ఇంప్రెషన్ పడేలాగా మీరు ప్లాన్ చేసుకోండి. సో ఇదండి my dear friends, మీకు రీచ్ అయింది అనుకుంటున్నాను నా point. This is today, yes, this today's meeting అనమాట. This is today's subject అది. అయితే I wish all success అండి. మళ్ళీ మీటింగ్లో మనం కలుద్దాం. నెక్స్ట్ మంచి ఒక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.